సినీ ఇండస్ట్రీలో ఏదైనా ఒక రూమర్ వచ్చిందంటే చాలు, అది క్షణాల్లో స్ప్రెడ్ అవుతుంది. ఇక Bollywood beauty Mrunal Thakur, Kollywood star hero Dhanush పెళ్లి చేసుకోబోతున్నారన్న వార్త సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. వీళ్ళిద్దరూ కలిసి 2 సార్లు కనిపించారో లేదో, ఇద్దరి మధ్య ప్రేమాయణం నడుస్తోందని రూమర్ క్రియేట్ చేశారు. ఇక ఆ రూమర్ని వారిద్దరూ ఖండించకపోవడంతో ఫిబ్రవరి 14న పెళ్లి కూడా చేసుకుంటున్నారని మరో పుకార్ను సృష్టించారు. ఇక మృణాల్ అయితే ఈ వార్తలకు ఆజ్యం పోసినట్లు ఆమె పెట్టే ప్రతి పోస్టుకి తమిళ సాంగ్ ని యాడ్ చేయడంతో తమిళమ్మాయిగా మారుతుందిగా, అందుకే పెడుతుంది అని కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. ఇక dhanush ఎప్పుడూ రూమర్స్ మీద ఎక్కువ స్పందించరు. తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. మృణాల్ సైతం మొదట్లో ఈ రూమర్స్ ని ఈజీగా తీసుకున్నా పెళ్లి వార్తలను కొంచెం సీరియస్ గానే తీసుకున్నట్లు కనిపిస్తోంది. తాజాగా మృణాల్ టీం ఈ పెళ్లి వార్తలను ఖండించింది. ఈ వార్తల్లో ఎలాంటి నిజం లేదని తెలిపింది. మృణాల్ dhanush పెళ్లి అంటూ వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదు. ఫిబ్రవరి 14న మృణాల్ పెళ్లి చేసుకోవడం లేదు. వచ్చే నెల ఆమె కొత్త సినిమా రిలీజ్ కి సిద్ధమవుతోంది. ఇంకో సినిమా సెట్స్ మీద ఉంది. ఇలాంటి సమయంలో పెళ్ళెలా చేసుకుంటుంది? లాజిక్ ఉందా? ఈ వార్తను వదిలేయండి. మృణాల్ అప్పుడే పెళ్లి చేసుకోవాలనే ఆలోచనల్లో లేదు అని ఆమె టీం స్పష్టం చేసింది. ఇలాంటి ఆధారాలు లేని వార్తలను నమ్మకండి అంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఈ రూమర్స్ కి చెక్ పడినట్లయింది. dhanush సన్నిహితులు సైతం ఇదే మాట చెప్పుకొస్తున్నారు. ఇక dhanush సన్నిహితులు సైతం ఇదే మాట చెప్పుకొస్తున్నారు. ఈ వార్తల్లో నిజం లేదు, ఫేక్, బేస్లెస్ న్యూస్ అంటూ కొట్టిపారేస్తున్నారు. మరి వీరి పెళ్లి నిజంగా జరుగుతుందా లేదా అనేది ఈ february 14 వరకు ఆగాల్సిందే.